Malkajgiri elections జరుగుతున్నాయి కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి సపోర్ట్ చేస్తామండి? భారతదేశం బాగుండాలంటే పైన మోదీ ఉండాలి, ఈడ eatala ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడే చూస్తున్నారు, ఎన్నో సందర్భాల్లో మీరు చూస్తున్నారు. మూడు రోజుల నుంచి ఒక అన్యాయం జరిగింది. ఒక మహిళల మీద దాడి జరిగితే ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కానీ బీఆర్ఎస్ కార్యకర్త కానీ ఏ ఒక్కడు అందులో బొట్టు పెట్టుకుని ఏదో ఎందుగా ఏదో చూపించుకోనికి బొట్టు పెట్టుకుని కానీ ఏ ఒక్కడు స్పందించిన వాడు లేడు. ఇలా స్పందించారంటే ఓన్లీ బీజేపీ. పైన కూడా పక్క దేశాలు చూడాలంటే భయపడుతుంటే మోదీని చూసి, ఈడ కూడా బీజేపీ వాళ్ళని చూసే భయపడాలి తప్పించి ఈ కాంగ్రెస్ వాళ్ళని చూసో బీఆర్ఎస్ వాళ్ళని చూసో ఏ ఒక్కడు ఎక్కడ భయపడలేదు. వాళ్ళు చేసే అరాచకాలు అందరూ చూస్తున్నారు. పేరుకు మేము హిందువులం అని చెప్తున్నారు, ఏ ఒక్కడన్నా చేస్తున్నా పక్క హిందువులను కొట్టి రాళ్లతో కొట్టి కడుపులు పగిలినాయి, తలలు పగిలినాయి, ముప్పై ఆరు మందిని హాస్పిటల్ పాలు చేస్తే ఏ ఒక్కడు ఏ ఒక్కడైనా వచ్చి అయ్యా ఏం జరిగిందని ఒక్క రాలే. నాలుగు రోజుల నుంచి మేము నిద్రలు కాసి వాళ్ళకి కవాలు కాస్తున్నాం. అలాంటప్పుడు మాకు కావాల్సింది బీజేపీ రావాలి, ఈటనే గెలవాలి.